తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రాగానే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పెద్దలంతా పదవుల్లో బాగానే సెటిల్ అయిపోయారు. వైసీపీ నుంచి లాస్ట్ మినిట్లో జంప్ అయిన వాళ్ళు కూడా మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీని బహిరంగంగా సవాళ్లు చేసిన వారు, జగన్మోహన్ రెడ్డిని నోటికొచ్చినట్టు తిట్టిన వారికి ఇంకా ఇప్పటికీ కూడా ఏ పదవులు రావడం లేదు తెలుగుదేశం పార్టీలో. 2 నెలలు గడుస్తున్నా కూడా, అంటే 2 నెలలు అంటే చిన్న టైమే, నామినేటెడ్ పదవుల్ని భర్తీ చేయడానికి ఇంకా టైం పట్టచ్చు. కానీ తాము అంత స్థాయిలో పోరాటం చేశాము, వెంటనే అధికారంలోకి వచ్చిన తొలి నెలలోనే తమకు ఏదో ఒక బాధ్యత అప్పగిస్తారనుకుంటే ఇప్పటికీ ఎలాంటి పదవి ఇవ్వలేదు అన్న ఆవేదన అయితే ఉంది. అన్నా క్యాంటీన్ల దగ్గరికి వెళ్ళిన దేవినేని ఉమాను చూసి ఆయన అనుచరులు ఒక విధంగా ఏడ్చేంత పనిచేశారు. chandrababu నాయుడు మాటిని దేవినేని ఉమా సీటునే త్యాగం చేశారు. కాబట్టి ఆయనకు తక్షణం chandrababu నాయుడు ఏదో ఒకటి న్యాయం చేయాలి, ఆయనకు ఏదో ఒక పదవి ఇవ్వాలి అంటూ ఆయన అనుచరులు అక్కడ భావోద్వేగానికి లోనయ్యారు. దేవినేని ఉమా వెళ్ళి వారిని సముదాయించే ప్రయత్నం కూడా చేశారు. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ తరఫున మీడియాలో జగన్మోహన్ రెడ్డి పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిన నాయకులకు కూడా చాలా కీలకమైన పదవులు దక్కుతాయన్న ప్రచారం ఉంది. అయితే ఇప్పటివరకు దక్కలేదు. టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి స్పీకర్ను ఉద్దేశించి ఒక ట్వీట్ చేశారు. తిరుమల వెళ్ళిన చింతకాయల అయ్యన్న పాత్రుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి పైన రాజకీయ విమర్శలు చేశారు, రాక్షసుడు అది ఇది అంటూ. దానిపైన స్పందించిన ఆనం వెంకటరమణారెడ్డి చింతకాయల అయ్యన్న పాత్రుడిని ఉద్దేశించి, మీ మీద చాలా గౌరవం ఉంది, కానీ దయచేసి తిరుమలలో రాజకీయాలు మాట్లాడద్దు, ఇది నా విన్నపం అంటూ ఒక ట్వీట్ చేశారు. ఏకంగా స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడికే హితబోధ చేసేలాగా ఆనం ఒక ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ పైన నెటిజన్లు రకరకాలుగా స్పందించడం మొదలుపెట్టారు. Aanam venkataramana reddy ఫ్రస్ట్రేట్ అవుతూ ఉన్నారు. ఆ ఫ్రస్ట్రేషన్ ఎవరి మీద చూపించాలో తెలియక సొంత పార్టీ వాళ్ళ మీదే, స్పీకర్ మీదే ఇలా స్పీకర్కే హితబోధ చేసేలా బహిరంగంగా ట్వీట్లు పెడుతున్నారంటూ మొదలుపెట్టారు. దాంతోపాటు నెల్లూరు జిల్లా నుంచే వచ్చే ఒక చాలా పాత పత్రికే, ఆ పత్రికలో ఒక కథనం వచ్చింది. దాన్ని కూడా సోషల్ మీడియాలో నెటిజన్లు ప్రధానంగా ప్రస్తావిస్తూ ఉన్నారు. ఆ కథనం సారాంశం ఏంటంటే, వైఎస్ఆర్ ప్రభుత్వం పైన, వైసీపీ ప్రభుత్వం పైన వీరోచితంగా పోరాటం చేసిన వాళ్ళందరికీ ఇప్పుడు కనీసం తెలుగుదేశం పార్టీ ఆఫీస్లోని మూడో ఫ్లోర్లో కూడా అనుమతించడం లేదు. దీంతో తెలుగు తమ్ముల కడుపు రగిలిపోతోంది అంటూ Pattabhi, Aanam venkataramana reddy, Gv reddy వీళ్ళ ఫోటోలతో ఒక కథనం వచ్చింది పత్రికలో, స్థానిక పత్రికలో. మూడో ఫ్లోర్ అంటే టీడీపీ కార్యాలయంలో chandrababu నాయుడు, నారా లోకేష్ అక్కడ ఉంటారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళంతా నేరుగా అక్కడికి వెళ్ళి వీలుని బట్టి chandrababu నాయుడు, లోకేష్తో చర్చించేవాళ్ళు. కానీ అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచి వీళ్ళని ఆ ఫ్లోర్లోనికి కూడా అనుమతించడం లేదు. దాంతో కింద ఫ్లోర్లో అక్కడ కూర్చొని వచ్చేస్తూ ఉన్నారు వీళ్ళంతా. దాంతో ఇది ఒక అవమానంగా భావిస్తూ ఉన్నారు వీళ్ళంతా, కడుపు మండిపోతోంది వీళ్ళందరికీ అంటూ ఆ కథనంలో వివరించారు. మొత్తం కిలారు రాజేష్ అనే వ్యక్తి టీడీపీ ఆఫీస్ను శాసిస్తున్నారు, ఎవరు ఎవరిని కలవాలి అన్నది ఆయనే నిర్దేశిస్తూ ఉన్నారు అంటూ కూడా ఈ కథనంలో వివరించారు. అయితే ఈ కథనం పైన ఆనం వెంకటరమణారెడ్డి స్పందించారు ట్విట్టర్లోనే.
ఇదంతా ఒక ఫ్యాంటసీగా రాసుకు ఉన్నారు, దీంట్లో వాస్తవం ఏం లేదు, దీనివల్ల పత్రిక సర్క్యులేషన్ పెరుగుతుందేమో, ఒకవేళ అలా పెరిగితే మాకు ఆనందమే అంటూ కూడా ఆయన ఒక ట్వీట్ చేశారు. అయితే ఈ కథనం ప్రచురించిన పత్రిక నెల్లూరు జిల్లాకు చెందింది. Aanam venkataramana reddy నెల్లూరు ఆయనే. అయితే తెలుగుదేశం పార్టీలోనే కొందరు వ్యక్తులే ఈ కథనం రాయించేశారు, తమ కడుపు మంటను పరోక్షంగా ఈ పత్రిక ద్వారా వెల్లడించే ప్రయత్నం చేశారు అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అయితే Aanam venkataramana reddy అయితే ఆ కథనాన్ని అయితే ఆయన నేరుగా ఖండించలేదు, కానీ ఇదంతా ఒక పత్రికా సర్క్యులేషన్ పెంచుకునేందుకు రాసుకున్నారంటూ మాట్లాడారు. అయితే తెలుగుదేశం పార్టీలోని సీనియర్ నాయకులకి, మరీ ముఖ్యంగా మీడియాలో వీరోచితంగా వైసీపీ ప్రభుత్వం పైన పోరాటం చేసిన వాళ్ళకైతే చాలా పెద్ద పెద్ద ఆశలే ఉన్నాయి. తప్పనిసరిగా తమను chandrababu నాయుడు గుర్తిస్తారు అన్న నమ్మకంతోనే వాళ్ళు ఉన్నారు. కాకపోతే లేట్ అవుతుండడం, రకరకాల వ్యక్తుల పేర్లు తెరపైకి వస్తూ ఉండడంతో వాళ్ళలో కూడా విపరీతమైన పోటీ ఉంది. దానికి తోడు సొంత పార్టీలోనే కాకుండా జనసేన, బీజేపీకి కూడా నామినేటెడ్ పదవుల్లో వాటా ఇవ్వాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే తమకు ఎలాంటి ప్రాధాన్యత దక్కుతుంది అన్న దానిపైన టీడీపీ నేతల్లోనే అనుమానాలు, ఆందోళనలు అన్నీ ఉన్నాయి. అయితే ఇప్పుడు వస్తున్న సమాచారం ప్రకారం అయితే దేవినేని ఉమాకు ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా ఆయన్ని నియమిస్తారని ప్రచారం నడుస్తోంది. Pattabhi ని పౌర సరఫరాల శాఖ కార్పొరేషన్కి చైర్మన్ చేస్తారని చెప్తున్నారు. జీవీ రెడ్డిని డిజిటల్ కార్పొరేషన్ ఆయనకు అప్పగిస్తారని కూడా ఒక ప్రచారం అయితే తెలుగుదేశం పార్టీ సర్కిల్లోనే నడుస్తోంది. మరి ఆనం వెంకటరమణారాయణ రెడ్డికి ఏది ఇస్తారన్నది అయితే ఇంకెక్కడా బయటికి రావడం లేదు. సో chandrababu నాయుడు అయితే ఈసారి వీలైనంత త్వరగానే నామినేటెడ్ పదవులు భర్తీ చేయాలి అన్న ఆలోచనతోనే ఉన్నారని కూడా చెప్తూ ఉన్నారు. ఆలస్యం చేస్తే క్యాడర్లో, నాయకుల్లో తన మీద మళ్ళీ పాత ముద్రే పడుతుంది అన్న భావనతో ఉన్న chandrababu నాయుడు ఈసారి అలాంటి వాటికి అవకాశం ఇవ్వకుండా వీలైనంత త్వరగానే నామినేటెడ్ పదవుల్ని భర్తీ చేయాలన్న ఉద్దేశంతోనే ఉన్నట్టుగా చెప్తున్నారు. దాంతోపాటు టీటీడీ చైర్మన్ పదవిని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమ పార్టీ తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా చాలా భయంకరంగా పోరాటం చేసిన ఒక టీవీ ఛానల్ చైర్మన్కు టీటీడీ చైర్మన్ పదవి ఇవ్వబోతున్నారు అన్న ప్రచారం కూడా నడుస్తూ ఉంది. సో కొద్ది రోజుల్లోనే వీటన్నిటిపైన ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది.